Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట ముప్పై పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాలు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు వందల డెబ్బై మూడు రూపాయల శాలరీ ఇస్తారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాల కోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా పదమూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. టోటల్గా నూట ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి ఎనభై ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఇరవై ఆరు, ఎస్సీ వాళ్ళకి పదహారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తొమ్మిది ఉన్నాయి. టోటల్ నూట ముప్పై రెండు ఉన్నాయి. పోస్టుల వారీగా ఖాళీల వివరాలు చూ తెలుసుకుందాం. సీనియర్ షిప్ డ్రాఫ్ట్మెన్ మెకానికల్కి సంబంధించి ఇరవై పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పదకొండు, ఓబీసీ వాళ్ళకి నాలుగు, ఎస్సీ వాళ్ళకి మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు ఉన్నాయి. సీనియర్ షిప్ డ్రాఫ్ట్మెన్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఏడు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు, ఓబీసీ వాళ్ళకి ఒకటి, ఎస్సీ వాళ్ళకి ఒకటి ఉంది. సీనియర్ షిప్ డ్రాఫ్ట్మెన్కి సంబంధించి ఓబీసీ కేటగిరీలో ఒక్క పోస్ట్ ఉంది. సీనియర్ షిప్ డ్రాఫ్ట్మెన్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ మెకానికల్కి సంబంధించి ముప్పై ఆరు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై, ఓబీసీ వాళ్ళకి తొమ్మిది, ఎస్సీ వాళ్ళకి నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు ఉన్నాయి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్కి సంబంధించి పదకొండు పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఏడు, ఓబీసీ వాళ్ళకు మూడు, తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ సివిల్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ మెకానికల్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. స్టోర్ కీపర్కి సంబంధించి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. వీటన్నిటికీ పే స్కేల్ వచ్చేసి డబ్ల్యూ సెవెన్ ప్రకారం పే స్కేల్ ఉంటుంది. ఇక అసిస్టెంట్ పోస్ట్ వచ్చేసి డబ్ల్యూ సిక్స్ పే స్కేల్ ఇస్తున్నారు. ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు ఇరవై ఒకటి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు ఆరు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు ఉన్నాయి. టోటల్గా నూట ముప్పై రెండు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి శాలరీ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. డబ్ల్యూ సిక్స్ పే స్కేల్ ప్రకారం స్కేల్ వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. తర్వాత డబ్ల్యూ సెవెన్ స్కే పే స్కేల్ ప్రకారం ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల పే స్కేల్ అయితే ఇవ్వనున్నారు. వీటికి సంబంధించి ఇది బేసిక్ పే స్కేల్ అండి. వీటితో పాటు డిఏ, హెచ్ఆర్ఏ అలవెన్సెస్ కలిస్తే డబ్ల్యూ సిక్స్ వాళ్ళకి forty one thousand fifty five rupees ఉంటుంది. అదే డబ్ల్యూ సెవెన్ వారికి పే స్కేలు నలభై రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయల పే స్కేల్ అయితే ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులను తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అసిస్టెంట్ పోస్టులకు అయితే bachelor degree in arts నుండి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. లేదా సైన్స్ విభాగంలో కానీ, కంప్యూటర్స్ విభాగంలో కానీ, కామర్స్ విభాగంలో కానీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. స్టోర్ కీపర్ ఉద్యోగాలకైతే graduate with post graduate diploma in material management complete చేసి ఉండాలి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే graduate B Sc chemistry from recognized university నుండి అరవై శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ మెకానికల్ విభాగం వాళ్ళకైతే three years diploma in mechanical engineering complete చేసి ఉండాలి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే three years diploma in instrumentation engineering complete చేసి ఉన్నవారు అప్లై చేసుకోండి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ సివిల్కి సంబంధించి three years diploma in civil ఇంజనీరింగ్లో అరవై శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రిక్ ఇంజనీరింగ్లో డిప్లొమా కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి three years diploma course complete చేసి ఉండాలి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ మెకానికల్ విభాగంలో త్రీ ఇయర్స్ డిప్లొమా కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోగలరు. సీనియర్ షిప్ డ్రాఫ్ట్ మెన్ ఉద్యోగాలకు అయితే three years diploma in instrumentation engineering complete చేసి ఉండాలి. సీనియర్ షిప్ డ్రాఫ్ట్ మెన్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు three years diploma in electronic engineering complete చేసిన వారు అప్లై చేసుకోండి. సీనియర్ షిప్ డ్రాఫ్ట్ మెన్ ఎలక్ట్రికల్ ఉద్యోగాలకు సంబంధించి త్రీ ఇయర్ డిప్లొమా అరవై శాతం మార్క్స్ కంప్లీట్ చేసి ఉండాలి. సీనియర్ షిప్ డ్రాఫ్ట్ మెన్ మెకానికల్కి సంబంధించి కూడా త్రీ ఇయర్స్ డిప్లొమా డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల పన్నెండవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థులకు వచ్చేసి ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అంతకుముందు ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వారు అప్లై చేసుకోండి. పన్నెండు జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఐదు సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులకు మెథడ్ ఆఫ్ సెలక్షన్ ఈ విధంగా ఉంటుంది. సీనియర్ షిప్ డ్రాఫ్ట్మెన్ ఉద్యోగాలకు అయితే phase one objective online test conduct చేస్తారు. ఫేజ్ టూలో ప్రాక్టికల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Phase one objective online test seventy marks ఉంటుంది. సెవెంటీ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తారు. ఫేజ్ టూలో practical test C A D thirty marks, total hundred marks ఉంటాయి. తర్వాత టేబుల్ టూకి సంబంధించి సీనియర్ షిప్ డ్రాఫ్ట్మెన్ ఉద్యోగాలకైతే జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఐదు క్వశ్చన్స్, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఐదు క్వశ్చన్స్, రీజనింగ్కి సంబంధించి ఐదు క్వశ్చన్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఐదు క్వశ్చన్స్, డిసిప్లిన్ సంబంధించి టోటల్గా యాభై ఉంటాయి. టోటల్గా సెవెంటీ మార్క్స్ కేటాయించడం జరిగింది. నోటి నో నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. తర్వాత ప ప్రతి పోస్టుకు సిక్స్ మెంబర్ చొప్పున సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఫేజ్ టూకి. తర్వాత మిగతా పోస్టులు వచ్చేసి technical assistant, laboratory assistant, mechanical, chemical, store keeper assistant ఉద్యోగాలకైతే object type online test and descriptive type online test అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆబ్జెక్ట్ టైప్ ఆన్లైన్ టెస్ట్ వచ్చి సెవెంటీ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తారు. సెవెంటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి.
జ అందులో టూ పార్ట్స్ ఉంటాయి. జనరల్ వచ్చేసి ట్వంటీ మార్క్స్ ఉంటాయి అండ్ డిస్క్రిప్టివ్ రిలేటివ్ వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. ఆబ్జెక్ట్ టైప్ ఆన్లైన్ టెస్ట్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఐదు, రీజనింగ్ సంబంధించి ఐదు, క్వాంటిటేటివ్ ఆప్టివ్కి సంబంధించి ఐదు, జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఐదు, తర్వాత ఫిఫ్టీ మార్క్స్ ఇస్తారు. డిస్క్రిప్టివ్ టైప్ ఆన్లైన్ టెస్ట్ వచ్చేసి థర్టీ మార్క్స్. టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడ నుండి రిలీజ్ అయిందంటే కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ కావాలంటే కామెంట్ బాక్స్లో మీరు పీడిఎఫ్ లింక్ అని టైప్ చేయండి. నేను దీనికి సంబంధించిన లింక్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.